NPM TV 369 ప్రేక్షకులకు శుభోదయం. సెప్టెంబర్ 3, 2025 నాటి పంచాంగం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, బుధవారం. తిథి శుక్ల ఏకాదశి 4వ తారీఖు తెల్లవారుజామున 4 గంటల 23 నిమిషాల వరకు. తదుపరి శుక్ల ద్వాదశి. నక్షత్రము పూర్వాషాఢ. ఆ రోజు రాత్రి 11 గంటల 9 నిమిషాల వరకు. తదుపరి ఉత్తరాషాఢ. వర్జ్యం 3వ తారీఖు ఉదయం 7 గంటల 59 నిమిషాల నుంచి 9 గంటల 40 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 37 నిమిషాల నుంచి 12 గంటల 27 నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల 2 నిమిషాల నుంచి 1 గంట 35 నిమిషాల వరకు. అమృత గడియలు 3వ తారీఖు సాయంత్రం 6 గంటల 6 నిమిషాల నుంచి 7 గంటల 47 నిమిషాల వరకు. ఈరోజు యోగము ఆయుష్మాన్ యోగము. 3వ తారీఖు సాయంత్రం 4 గంటల 17 నిమిషాల వరకు. తదుపరి సౌభాగ్య. కరణము గరజకరణము ఉదయం 3 గంటల 54 నిమిషాల వరకు. తదుపరి వణిజకరణం సాయంత్రం 4 గంటల 14 నిమిషాల వరకు.